అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ దిస్ ఇస్ డాక్టర్ అగ్బి సుధా మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు జూన్ నెల ప్రెడిక్షన్స్ అనమాట ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచారం మాట్లాడుకుంటాము సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో ఏ భావంలో ఏ వ్రాసుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము ఫస్ట్ మనం మాట్లాడకపోయేది శని శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు ఏళ్నాడు అనే అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది అలాగే మీన రాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది రాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది అలాగే కుంభరాశిలో మనకేమో రాహు ఉన్నారు సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట అండ్ మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి సో ఫస్ట్ అవి మాట్లాడుకుందాము వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషన్ లో ఉన్నారు మే ఎండ్ వచ్చారు జూన్ ఎండ్ ట్వంటీ నైన్త్ జూన్ కేమో ఆయన ఏమో వృషభానికి వెళ్తున్నారు వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు మెర్కురీ ఏమో సెవెంత్ సిక్స్త్ జూన్ అలాగేమో చెన్నైకి వెళ్తున్నారు అంటే మిథునానికి వెళ్తున్నారు తర్వాత ట్వంటీ సెకండ్ ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట కర్ణాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెప్యుటేషన్ స్టేట్ లో ఉన్నారు సో డెప్యుటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు సెవెంత్ జూన్ అనమాట అలాగే మనకి తెలుసు చంద్రులు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు సన్నేమో మనకి జూన్ ఫిఫ్టీన్త్ కి మిథునానికి వెళ్తున్నారు సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు అంటే గురువు ఉన్నారు అనమాట మేజర్ గ్రహం సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడు మూమెంట్ ఉంది ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందనమాట అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము అది లేని పక్షాన్ని ఏంటంటే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఒక నైన్ టైమ్స్ కానీ లెవెన్ టైమ్స్ కానీ ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ కానీ లేకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ చేయొచ్చు సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది ఎప్పుడలాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అంత బాగుండదు ఏదైనా మిశ్రమమే లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తప్పులు అనేది మనం చూస్తూనే ఉంటాం అనమాట సో ఎప్పుడు ద్వాదశ రాసులు వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృషభ రాశి వాళ్ళ గురించి వృషభ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు అనే చెప్పాలి ఎందుకంటే సన్ కూడానే ఉన్నారు అంటే ఫోర్త్ లాడ్ కూడానే ఉన్నారు సెకండ్ లాడ్ కూడా ఫైనాన్షియల్ లాడ్ కూడానే ఉన్నారు సో తప్పక వీళ్ళకి చాలా చాలా బాగుంటుంది నెలంతా నెల అంతా చాలా ఎంజాయ్ చేస్తారు ఏది ముట్టుకున్నా వాళ్ళకి సక్సెసే ఉంటుందన్నమాట అండ్ ఆల్సో దేంట్లో బాగుంటుంది కెరియర్ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది సెకండ్ హౌస్లో జూపిటర్ ఉన్నారు సో తప్పక ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా ఉంటుంది అన్నమాట వీళ్ళకి ఈ నెల అండ్ ఆల్సో ఇంక్రిమెంట్ వచ్చే సూచనలు ప్రమోషన్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి తప్పక స్టూడెంట్స్కి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది దూరపు దేశం వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ అండ్ కెరియర్ డెవలప్ చేయాలి అక్కడ అన్న వాళ్ళందరికీ తప్పక చాలా బాగుంటుంది మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నమాట అలాగే మనం చూసాము అంటే దూరపు దేశాలు సెటిల్ అవ్వాలి అక్కడే చదువుకొని మేము సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా మంచి సూచనలు కనిపిస్తున్నాయి అండ్ ఆల్సో మనం చూసాము అంటే సెకండ్ లాడ్ కూడానే ఉందని ఇందాక చెప్పినట్టు అట్ ది సేమ్ టైం ఫిఫ్త్ లాడ్ సో ఇక్కడ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ లాడ్ కాంబినేషన్ అనేది విష్మరాశిలో జరిగి ఉందనమాట అంటే కేంద్ర కోణాధిపతి కలియక ఒక మంచి యోగం కింద చెప్పుకోవాలి సో డబ్బు వచ్చే సూచన బాగా కనిపిస్తున్నాయి ఎందులో అంటే తప్పక వీళ్ళు బిజినెస్ చేసే వాళ్ళకి మంచి రాబడి అనేది ఉంటుంది అండ్ ఆల్సో ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొంతవరకు ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పటికీ ఈ లాస్ట్ మంత్స్ ప్రీవియస్ మంత్స్ కంపేర్ చేస్తే కొంచెం ఊరట అనేది కలుగుతుంది అనమాట సో తప్పక ఏంటంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్నవాళ్ళు కానీ ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్నవాళ్ళకి కానీ రాబడి అనేది చాలా ఎక్కువ ఉంటుంది అండ్ ఆల్సో ఏంటంటే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుందన్నమాట కుటుంబ పరంగా స్టేటస్ పెరగడం అనేది ఎక్కువ ఉంటుంది ఎందుకంటే పిల్లలు కూడా సెటిల్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి సో చాలా బాగుంటుందనే చెప్పాలి కుటుంబం వరకు వచ్చేప్పటికీ కుటుంబంలో కూడా అనుకూల పరిస్థితే ఉంటుందన్నమాట ఖరీదైన వస్తువులు కొనుక్కోవడం ఇన్వెస్ట్మెంట్స్ చేయడం తప్పక గోల్డ్ కొనుక్కోవడం అలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసాము అంటే లెవెన్త్ హౌస్లో టెన్త్ లో ఉన్నారు సో అన్ని లాభాలే అనమాట వీళ్ళకి సో ఏది ముట్టుకుంటే అది సక్సెస్ సో ఇది ఒక సక్సెస్ఫుల్ మంత్ ఋషభ రాశి వాళ్ళకి అని చెప్పచ్చు అండ్ ఆల్సో మనకి వచ్చాము అంటే పెద్దల ఆశీస్లు కూడా ఉంటాయి మనకి ఎందుకంటే ఈ ఋషభ రాశి వాళ్ళకి సో తప్పక వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ లేకపోతే పిల్లల గురించి ఆలోచించడం కానీ వాళ్ళ భవిష్యత్తు ఆలోచించడం కానీ తప్పక ఆలోచించి ముందుకు సాగడం అనేది జరుగుతుంది అండ్ బిజినెస్ వాళ్ళకి లోన్స్ అనేది అందుబాటులో రాబడి అనేది అందుబాటులో ఉంటుంది అంటే మోతాదు అందుబాటులో ఉంటేనే కదా బిజినెస్ చేయగలరు సో తప్పక బిజినెస్ పీపుల్కి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలి అండ్ ఆల్సో మనం చూసాము అంటే సెకండ్ లాడ్ సారీ రాంగ్ రిపీట్ సో మనకి ట్వెల్త్లో ఏమో వీనస్ ఉన్నారు సిక్స్త్ లో ఉన్నారు ఈ రాశికి అధిపతి కూడా ఉన్నారు సో ట్రావెలింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట సో ట్రావెలింగ్ విద ఖర్చు అనేది ఉంటుంది ఖర్చు అనేది మామూలుగా మనం ఎప్పుడు చెప్పుకుంటాము సో ఖర్చు అనేది చాలా ఎక్కువ ఉంటుంది అండ్ టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు దాంపత్య జీవితంలో ఆనందంగా వాళ్ళు ఇంకా ఆనందం పొందుతారు హ్యాపీనెస్ కూడా వస్తుంది అనమాట సో తప్పక ఏంటంటే చాలా బాగుంటుంది ఈ నెల జూన్ నెల ఎస్పెషలీ వృషభ రాశి వాళ్ళకి అలాగే మనం చూసామంటే వీళ్ళకి స్పిరిచువాలిటీ అనేది ఇంక్రీస్ అవుతుంది గుప్త సబ్జెక్టుల మీద ఎక్కువ మక్కువ చూపిస్తారు మన కార్డ్ కానీ ఆస్ట్రాలజీ కానీ న్యూమరాలజీ కానీ మిగతా వాళ్ళని సందర్శించడం అలాగే నేర్చుకోవడం అనేది జరుగుతుంది అనమాట మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఫ్రైడే ఫ్రైడే అంటే శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవికి లేకపోతే లక్ష్మీ గణపతి హోమాలు కానీ పూజలు కానీ చేయడం మంచిది వృషభ రాశిని కంటిన్యూ చేస్తున్నాను అది ఇందాక కట్ అయిపోయింది సో ఒక గోపుకి శుక్రవారం శుక్రవారం ఆహారం పెట్టడం చాలా మంచిది అనమాట వృషభ రాశి వాళ్ళు ఏదైనప్పటికీ జూన్ నెల అంతా వృషభ రాశి వాడికి చాలా బాగుంది చాలా ఎంజాయ్ చేస్తాననే చెప్పాలన్నమాట అలాగే ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆలోచించే ఒక మాసం కింద మనం చెప్పుకోవచ్చు అనమాట వీళ్ళకి అలాగే మనం చూసాము అంటే సెకండ్ హౌస్లో మార్స్ డెబ్యుటేషన్ నుంచి కూడా మూడో ఇంట్లోకి వెళ్తున్నారు సో ఆ టైం కూడా ఏంటంటే బిజినెస్కి చాలా బాగుంటుంది అలాగే డిఫెన్స్ కానీ మిలిటరీ కానీ అలాంటి వాళ్ళందరికీ ఓరట అనేది కలుగుతుంది అండ్ మంచి మంచి పథకాలు వచ్చే ఛాన్సెస్ అన్నీ ఉన్నాయి ఎస్పెషలీ గవర్నమెంట్ పథకాలు అనమాట సో ఏ తప్పక ఏంటంటే ఈ నెల అంతా వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పాలి ఎస్పెషలీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఫస్ట్ ఏంటంటే మనకి స్టెప్పింగ్ స్టోన్ కింద ఆపర్చునిటీస్ వస్తాయి అది సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అవి నెరవేరుతాయి అనమాట తప్పక మిథున రాసే వాళ్ళకి బాగుంటుంది ఎందుకంటే జూపిటర్ బ్లెస్సింగ్ ఉంది జూపిటర్ బ్లెస్సింగ్ ఉంటే అన్ని బ్లెస్సింగ్స్ ఉన్నట్టే కదా అన్ని ఉన్నట్టే అబండెన్స్ అనేది కూడా ఎక్కువ అవుతుంది పెద్దల ఆశీస్సులు కూడా వీళ్ళకి ఉంటాయి అలాగే ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అండ్ ఆల్సో కొత్తగా పెళ్ళి కావాలి అని ఎప్పటి నుంచో ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఈ నెల ప్లస్ పాయింట్ ఏ అవుతుంది పాజిటివ్గానే ఉంటుంది వాళ్ళకి తగిన వాళ్ళు వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే శని ఏంటంటే టెన్త్ లో ఉన్నారు తప్పక పని చేయిస్తారు అంటే ఏంటి శ్రమపడి పని చేయిస్తారు అండ్ శ్రమకు తగిన ఫలితం కూడా వీళ్ళకి ఉంటుంది అనమాట తప్పక వీళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీతోటి కలయిక అనేది ఉంటుంది ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం ప్రెసెన్స్ ఇచ్చి పుచ్చుకోవడం ఉంటుంది శుభకార్యాలు కూడా జరుగుతాయి అన్నమాట అలాగే ఏంటంటే శుభ ఖర్చులు అనేవి చెప్తాం ఎక్కువ ఎందుకంటే లాంగ్ టర్మ్ ఆలోచించుకునే పెట్టుకోవడం అనేది జరుగుతుంది ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతుంది అండ్ ఆల్సో మనం చూసామంటే బిజినెస్ పీపుల్ కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ బ్రహ్మాండంగా ఉంటుంది అండ్ ఆల్సో ఎవరైనా మహిళలు ఇంట్లోంచి స్టార్ట్ చేయాలి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే వాళ్ళందరికీ కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పాలి తప్పక స్టార్ట్ చేస్తారు దాంట్లో ముందుకు సాగుతారు అనమాట అలాగే స్టూడెంట్స్కి కూడా నేను ఇందాక చెప్పినట్టు తప్పక వాళ్ళకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం వస్తుంది అలాగే పైకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఈ నెల జూన్ నెల మిథున రాసి వాళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట ఎందుకంటే ఓన్ హౌస్లో ఆయన ఆ రాశిలోనే ఉన్నప్పటికంటే పుత్రుడు ఉన్నప్పటికీ చాలా చాలా బాగుంటుంది అలాగే ట్వెల్త్లో వాళ్ళు కూడా మనకి వచ్చేస్తున్నారు ఈ ఈ నెలలోనే ట్వెల్త్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ వస్తున్నారు సో ఖర్చులు కూడా కొంతవరకు తగ్గుతాయి ఆనందంగా ఉంటారు మిథున రాశి వాళ్ళు ఈ నెల అంతా అని చెప్పుకోవాలన్నమాట కానీ కొంత హెల్త్ విషయంలో జాగ్రత్త పడడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎస్పెషలీ ఫస్ట్ వీక్ అలాగే ఏంటంటే బికాస్ మూమెంట్ లేదు కదా పన్నెండులో సో హెల్త్ మీద ఖర్చు పెట్టడం అనేది ఎక్కువ జరుగుతుంది అలాగే ఇంట్లో ఉన్న పెద్దలైన హెల్త్ కూడా కొంచెం సెసిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట సో పిల్లలు కూడా కొంతవరకు హెల్త్ విషయంలో ఖర్చు పెట్టాలి అనేది కనిపిస్తుంది అంటే ఖర్చులు అంటే మంచిగా డాక్టర్ని సంప్రదించడము హెల్త్ చూసుకోవడము ఇలాంటి వాటి మీద ఖర్చులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఎవ్రీ వెడ్నెస్ డే ఏంటంటే విష్ణు శాసనం చదువుకోవడం చాలా చాలా మంచిది అలాగే ఏంటంటే విష్ణుమూర్తిని సందర్శించుకోవడం చాలా మంచిది అనమాట మనం ఎప్పటికైనా చెప్పేది ఏంటంటే రాహుకేతువులు అంటే అన్ని గ్రహాలకి నవగ్రహ స్తోత్రం చదువుకోవడం ఇంకా మంచిది అది నిత్యం చేస్తే ఎప్పటికైనా మంచిదే మనకి ఎప్పటికైనా పాజిటివిటీ ఉంటుంది పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ లాగా బ్యాంక్ బ్యాలెన్స్ పాజిటివిటీ పెరుగుతుందనమాట సో తప్పక చేయండి ఇన్కమ్ బాగుంటుంది మీకు నెల